శాంక్షన్ ఎప్పుడు అటు
యాక్చువల్లీ టీఆర్ఎస్ గవర్నమెంట్
మరి అయిపోయి కదా.
సార్.
లే, ఒక నిమిషం.
ఏ, అలా ఏమన్నా జరిగాయి?
డంప్ యార్డ్ మాకొద్దు, మాకొద్దు. డంప్ యార్డ్ మాకొద్దు, మాకొద్దు. పచ్చని అడవిని పాడేస్తారా? పచ్చని అడవిని, పచ్చని అడవిని, పచ్చని అడవిని పొల్యూషన్ అంతా మాకా వద్దు, వద్దు. పొల్యూషన్ అంతా మాకా. పొల్యూషన్ అంతా మాకా.
ఓకే.
ఎంత ఘోరం అసలు, ఎక్కడ పడితే అక్కడ గిచ్చేసి. మేడం, వాయిస్ ఇవ్వండి మేడం. మేడం, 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 వాయిస్ ఇవ్వండి మేడం. జరుగుతుంది. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఈ ప్యారానగర్ పొల్యూషన్ అంతా కూడా శివంపేట మండలానికి అటు నర్సాపూర్ రాయరావు చెరువు దాని కింద దాదాపు వెయ్యి ఎకరాలు పండుతాయి. ఆ గ్రహానికి సంబంధించి మొత్తం పొల్యూషన్ వస్తది. ఇక్కడ గ్రామాలంతా వద్దు వద్దని మొత్తుకున్నా గతంలో మేము ఆపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కోర్టుకు స్టేక్ పోవడం జరిగింది. కోర్టుకు స్టేకి వెళ్తే ఈ రోజు కోర్టు కూడా స్టేటస్ కో మెయింటైన్ చేయమని చెప్పేసి ఇచ్చిన ఆ స్టేటస్ కో పట్టించుకోకుండా ఈ రోజు పోలీస్ జులుంతోని పోలీస్ రాజ్యంగా, ప్రజాపాలన రాజ్యం కాదు ఇది, పోలీస్ రాజ్యం. మరి వీళ్ళ ద్వారా మరి ఈ రోజు అందరు నిర్బంధించి గ్రామంలో వన్ రోజు ఇక్కడ
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.